కామారెడ్డి జిల్లా Birkoor Major గ్రామ పంచాయతీ సర్పంచ్గా Dharmateja, ఉప సర్పంచ్గా పరమేశ్వరరావు, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సర్పంచ్ Dharmateja మాట్లాడుతూ చిన్న వయసులో గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. పుట్టిన ఊరు రుణం తీర్చుకునే అవకాశం కల్పించిన అందరికీ రుణపడి ఉంటానని అన్నారు.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించలేదని భగవంతుని సాక్షిగా నిత్యదృష్టితో ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర
నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర
నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
నిత్యనిష్టతో ప్రమాణం.
నవాజ్ ఖాన్, అంజుమాన్ బేగం, గ్రామ పంచాయతీ సభ్యురాలైన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి.
నెక్స్ట్
ఇప్పుడు మన గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి పరమేశ్వరరావు కులకర్ణి గారిని గ్రామ పంచాయత్ సెక్రటరీ.
బాబు అడ్డం డాక్టర్ భయ్. ఒకసారి అది పట్టుకోండి సార్, ఇటు చూడండి ఒకసారి. ఓకే ఇటు చూడండి సార్. ధర్మన్న నిల్చో సార్, ఒకసారి దగ్గర రండి. ధర్మన్న సార్ మీరు రండి. అంకుల్ సార్ రెడీ రమ్మని అన్న. అది నార్మల్ తీసేసి నార్మల్ అరే దగ్గర చూడు. కొంచెం మంచి నిమిషం అన్న, కొంచెం కెమెరా ఇంకా తీసుకో.
చూడండి. అంకుల్ ఇటు చూడండి.
పాదాభివందనం ఫస్ట్గా చెప్పాలంటే, ఎందుకంటే మాటలు వస్తలేవు. చిన్న వయసులో ఇంత పెద్ద కట్టాన్ని కట్టిన అంటే నేను అసలు ఎక్కడ కూడా ఊహించలే, ఇప్పటికి కూడా ఊహించలేకపోతున్నా. కానీ ఏంటంటే ఒకటే ఒక విషయం చెప్పగలుగుతున్నా, పుట్టిన ఊరిని రుణం తీర్చుకునే సమయం వచ్చిందని మొట్టమొదటిసారిగా చెప్తున్నాను. పుట్టిన ఊరిని రుణం తీర్చుకుంటా ఖచ్చితంగా. ప్రతిపక్ష నాయకులతో సహా అందరితో పాటు మాకు తెలిసి తెలియక ఏదైనా చేస్తే వాళ్ళతో వాళ్ళ సలహా సాధనలతో ముందెళ్తానని సభాముఖంగా కోరుతున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నా గ్రామ ప్రజలందరికీ ఒక్కసారి పాదాభివందనం.